జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. నేను మొన్న కూర్మగ్రామం వెళ్ళాను కదా, అయితే ఈ అబ్బాయి ఆ ఊరు వచ్చాడు, అక్కడే ఉన్నాడు. అయితే నన్ను చూసి మేము వీడియోలు అవి చేస్తుంటే తీస్తుంటే ఈ అబ్బాయి అడిగాడు, మీరు మీకు ఛానల్ ఉందా అమ్మా అంటే ఉంది అనేసి అంటే, అయితే మా ఊరిలో shivalayam కడుతున్నామమ్మా, కొంచెం మా ఆలయం గురించి కూడా మీ ఛానల్లో పెట్టండి అనేసి ఈ అబ్బాయి అక్కడైతే నాకు అడగడం జరిగింది. నేను ఎప్పుడో వీలు చూసుకొని వస్తాను అన్నాను. అయితే ఇక్కడికి వచ్చాను ఈరోజు. ఇది శ్రీకాకుళం జిల్లాలో నరసన్నపేట మండలం సంతతోట గ్రామం ఈ ఊరు.
సంతతోట గ్రామం.
అయితే నేను నేను అనుకున్నాను ఎంతో కొంత కట్టే ఉంటారు అనుకున్నాను ఆలయ నిర్మాణం అంటే, అసలు కట్టలేదు. ఇదిగోండి ఇదంతా నెక్స్ట్ మంత్ ప్రారంభిస్తారట. ఇదిగోండి ప్రజెంట్ అయితే స్వామిని అలా రేకులేసి అలా పెట్టారు, లోపల స్వామి ఉన్నారు. అయితే ఈ విధంగా ప్రజెంట్ అయితే అలాగే రన్ చేస్తున్నారు. నేను కోరుకున్నది ఏంటంటే మీ అందరూ సహాయ సహకారాలు అందిస్తారని ఈ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.
మహాదాతలు ఎవరైనా సరే కాస్త ముందుకొచ్చి ఈ మహత్తర కార్యక్రమాన్ని మీ భుజ భుజస్కంధాల మీద వేసుకొని శ్రీ స్వామివారి యొక్క ఆలయ మహానిర్మాణాన్ని చేసినట్లుగానైతే చరిత్రలో మనందరం కూడా అంతరించిపోయిన ఫలానా వారి తాలూకు మహాదాతల యొక్క సహాయ సహకారాలతో ఈ మహానిర్మాణం ఆలయ నిర్మాణం జరిగిందని చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోతుంది. కాబట్టి దయచేసి మహాదాతలు భక్తులు వీరందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుని స్వామివారి ఆలయ మహానిర్మాణానికి నిర్మాణానికి సహకారం చేసే దిశగా ముందరకు వచ్చి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దివ్య కృపకు పాత్రులయ్యి ఈ చరిత్రలో మీ తాలూకు పేరు నిలిచిపోయే దిశగా సహాయ సహకారాలు అందించాలని అందరికీ కూడా స్వామివారి తరపున నేను మనవి చేసుకుంటూ భక్త మహాశయులందరికీ కూడా శ్రీ భ్రమరాంబ రాజరాజేశ్వరి లలితా మహాత్రిపుర సుందరి సహిత మల్లికార్జున స్వామి వారి అనంత దివ్య మంగళ శుభాశీస్సులు కలగాలని అందరికీ కూడా శుభాశీస్సులు కలగాలని ఆశీర్వదిస్తూ స్వస్తి.